Hi friends, price action Telugu ఛానల్లోకి అందరికీ స్వాగతం. ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ 21వ తారీఖు శుక్రవారం, సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. మనం ఇక్కడ చూస్తే ఐసిఐసిఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ చాలా చక్కగా పాజిటివ్గా క్లోజ్ అయినాయి. విప్రో పాజిటివ్గా ఉంది, ఇన్ఫోసిస్ పాజిటివ్గా ఉంది. సో డాక్టర్ రెడ్డీస్ మాత్రం కొద్దిగా ప్రెషర్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. బ్యాంక్స్ చాలా చక్కగా పాజిటివ్గా ఉన్నాయి. IT sector కూడా పాజిటివ్గా ఉంది. ఫార్మా సర్వీసెస్ సెక్టార్ నుంచి డాక్టర్ రెడ్డీస్ మాత్రం కొద్దిగా వీక్గా క్లోజ్ అయింది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది ఒకసారి చూస్తే Nifty realty, metals again bounce అయినాయి. కమోడిటీస్ కానీ బ్యాంక్ నిఫ్టీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ కూడా. ఎటొచ్చి ఫార్మా అండ్ పిఎస్సి బ్యాంకులో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగినట్టు తెలుస్తుంది. బిగ్ పిక్చర్లో మనం తీసుకున్నట్టయితే 80-85% ఇండిసెస్ అన్నీ కూడా పాజిటివ్లో అయితే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూస్తే మనకి హాంకాంగ్ నెగిటివ్గా ఉంది. సౌత్ కొరియా కానీ, ఫ్రాన్స్, జర్మన్, యూరప్, లండన్, ముఖ్యంగా యుఎస్ మార్కెట్స్ అయితే కొద్దిగా ఫ్లాట్ టు నెగిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. అగ్రెసివ్ నెగిటివ్ అనేది కనిపించట్లేదు, కానీ డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్లో 13 పాయింట్లు అయితే నెగిటివ్గా ఉంది. అండ్ ఏషియా మార్కెట్ జపాన్ పాజిటివ్గా ఉంది. S&P 500 VIX అనేది కొద్దిగా రైజ్ అవుతుంది. అండ్ రష్యా అగ్రెసివ్ బుల్లిష్నెస్లో కనిపిస్తుంది. సో గ్లోబల్గా మనం చూసుకున్నట్టయితే అంత అగ్రెసివ్ బుల్లిష్నెస్ కనిపించట్లేదు. At the same time bearish sentiment కూడా స్ట్రాంగ్గా అయితే కనిపించట్లేదు. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున London Bank of India interest rate అనేది ప్రీవియస్గా ఏదైతే 5.25% ఉందో అదే ఇంట్రెస్ట్ రేట్ అనేది మెయింటైన్ చేయటం అనేది జరిగింది. ఇక యూఎస్కి సంబంధించిన జాబ్లెస్ క్లెయిమ్స్ చూస్తే తగ్గాయి, అంటే జాబ్లెస్ క్లెయిమ్స్ పెరిగాయి, అంటే నిరుద్యోగ సమస్య కొద్దిగా పెరిగింది యాజ్ కంపేర్ టు ఎక్స్పెక్టేషన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. యూఎస్కు సంబంధించిన ఫిలడెల్ఫియా ఫెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ డేటా అనేది నెగిటివ్గా వచ్చింది. అండ్ క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ ఒక రకంగా ఏంటంటే హెవీగా పెరిగాయి అన్నమాట బావులు. సో ఇది fundamental data. But again US అయితే పాజిటివ్గానే క్లోజ్ అయింది. ఇక ఈరోజు మనం వాచ్ చేయాల్సింది ఏంటంటే S&P global వాళ్ళు ఏంటంటే PMI data అనేది రిలీజ్ చేస్తారు యూఎస్కు సంబంధించి. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. దాని తర్వాత ఎగ్జిస్టింగ్ హోమ్ సేల్స్ ఎలా ఉన్నాయి అనేది డేటా కూడా రిలీజ్ చేస్తారు. దాని తర్వాత నైట్ 8:30కి ఫెడ్ మానిటరీ పాలసీ గురించి మాట్లాడుతుంది. ఈ యొక్క కామెంటరీ అనేది ఫండమెంటల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో స్టాక్స్ ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే ఈరోజు అనౌన్స్ చేయట్లేదు. ఇక కొన్ని స్టాక్స్ అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయినాయి. దాంట్లో మనం చూసుకున్నట్టయితే Indus Towers, GNFC, Birlasoft, PEL, HAL, Hindustan Copper and Balram Chimneys. So next AB Capital, Aditya Birla Capital, Punjab National Bank, IEX కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళటానికి పాసిబిలిటీ ఉంది. అదేవిధంగా ప్రీవియస్గా బ్యాన్ లిస్ట్లో ఉన్నవి అక్కడ నుంచి బ్యాన్ లిస్ట్ తీసేయడం జరిగింది. వాటిలో Chambal Fertilizers, India Cement, SAIL. So మార్కెట్లో ఒక వైడర్ పొజిషన్ లిమిట్ అనేది క్రాస్ అయిందనుకోండి, దాన్ని తీసుకెళ్ళి బ్యాన్ లిస్ట్లో పడేస్తారనమాట. అందుకని వాటిలో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయలేం. ఇక ఒకసారి హీట్ మ్యాప్ అనేది చూసుకున్నట్టయితే నిన్న టాప్ లూజర్లో నిఫ్టీ 50లో గ్రాసిమ్ అనేది కనిపిస్తుంది. బీపీసీఎల్, రిలయన్స్ ఉండగా మనం అనుకుంటున్నాం కొద్దిగా మోటార్ ఫీల్డ్లో ఆటో సెక్టర్స్లో ప్రెషర్ కనిపిస్తుందని కంటిన్యూ అవుతుంది. హీరో మోటార్ కానీ M&M కానీ నిన్నే కాదు గత 3-2 రోజుల నుంచి కూడా నెగిటివ్లోనే ట్రేడ్ అవుతున్నాయి. సన్ ఫార్మా మీద I think news ఏదో ఉంది నెగిటివ్గా. ఎనీహౌ ఇక్కడ టాప్ లూజర్స్లో హీరో మోటార్ కార్ప్, M&M, Sun Pharma అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఫ్యూచర్కి సంబంధించిన ఓపెన్ ఇంట్రెస్ట్ని బేస్ చేసుకొని డేటా అనేది మనం అబ్జర్వ్ చేస్తే సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ దేంట్లో జరుగుతుంది అనేది చూస్తే GNFC, City Union Bank, Deepak Nitrite, Bharat Forge, Coromandel. ముఖ్యంగా ఇక్కడ అన్నీ కూడా దాదాపుగా ఫర్టిలైజర్ సంబంధించిన స్టాక్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఇక సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ జరుగుతున్న వాటిలో NMDC, Apollo Tyre, BPCL, Hindustan Copper, MRF అనేది కనిపిస్తుంది. ఇక సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ దేంట్లో జరుగుతుంది అనేది చూస్తే PFC, Hero MotoCorp, Sun Pharma, M&M, Godrej Consumer Properties అనేది కనిపిస్తుంది. ఇక సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్ అంటే ఆల్రెడీ లాంగ్ తీసుకొని వాళ్ళు ఏంటంటే ఎగ్జిట్ అయిపోతున్నారు, దాంట్లో I think ABFRL అనేది కనిపిస్తుంది ఇక్కడ. ఇక టోటల్గా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో మనం చూసుకున్నట్టయితే స్టాక్స్లో ఏ విధంగా సెంటిమెంట్ అనేది ఉంది అని అబ్జర్వ్ చేస్తే లాంగ్ సైడ్ ఏమో 52% కనిపిస్తుంది, షార్ట్ సైడు 27% కనిపిస్తుంది. నిన్నేమో ఎక్కువ షార్ట్ సైడ్ కనిపించింది, ఈసారి లాంగ్ సైడ్ కనిపిస్తుంది. ఈ యొక్క మార్పు అనేది గమనించండి. సిగ్నిఫికెంట్ లాంగ్ ఏమో 14.84% కనిపిస్తుంది, సిగ్నిఫికెంట్ షార్ట్ 3.85%, నో చేంజ్ అంటే ఏ లాంగ్ లేరు షార్ట్ లేరు, న్యూట్రల్గా ఉన్న వాటిలో 1% అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ప్లేయర్స్ ఏ విధంగా పొజిషన్స్ పెట్టారు అన్న విషయానికి వస్తే ముఖ్యంగా ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో మీడియం బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో indecisive, index options indecisive, స్టాక్స్లో మైల్డ్ బుల్లిష్గా ఉన్నారు. ఇక ప్రొప్రైటరీ విషయానికి వస్తే ఇండెక్స్ ఫీచర్స్ కానీ స్టాక్ ఫీచర్స్ కానీ ఇండెక్స్ ఆప్షన్స్ అన్నిటిలో కూడా బుల్లిష్గా అంటే లాంగ్ సైడ్ ఉన్నట్టు డేటా అనేది చెప్తుంది. క్లయింట్ లెవెల్లో ఇండెక్స్ ఫీచర్స్లో షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్స్లో అయితే లాంగ్ ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్లో ఇండెసిసివ్గా ఉన్నారు. ఇక డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ విషయానికి వస్తే ఇండెక్స్ ఫీచర్స్ షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్స్ షార్ట్ చేశారు, ఇండెక్స్ ఆప్షన్స్ ఇండెసిసివ్గా ఉన్నారు, స్టాక్స్లో మైల్డ్ బేరిష్గా కనిపిస్తూ ఉన్నారు. ఇక ఫైనల్గా మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ 415 కోట్లు క్యాష్ మార్కెట్లో బాయ్ చేశారు, డిఐఎస్ 326 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు డేటా అనేది చూపిస్తూ ఉంది. ఇక ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే చూడండి, ప్రస్తుతానికి మనకి 24,000 దగ్గర స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అనేది కనిపిస్తుంది. అదేవిధంగా 23,000 లెవెల్ దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ అనేది కనిపిస్తుంది. సో మిడిల్లో ఉందన్నమాట. రఫ్గా 23,500 దగ్గర ట్రేడ్ అవుతుంది. Up side 500 points, down side 500 points అనేది మనకి సపోర్ట్ రెసిస్టెన్స్ లాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే మనకి ఇమీడియట్గా 52,000 లెవెల్ అనేది రెసిస్టెన్స్ అనేది కనిపిస్తుంది. ఈ రెసిస్టెన్స్ అనేది క్రాస్ అయితే స్టేబుల్ అయితే దాన్ని ఏంటంటే మార్కెట్ అప్టిక్ అనేది తీసుకునే అవకాశం ఉంది. ఓకే, నెక్స్ట్ మనకి ఇక్కడ సపోర్ట్ వచ్చేసరికి 51,000 దగ్గర కొద్దిగా సపోర్ట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియా విక్స్ అనేది కూల్ ఆఫ్ అయింది. నిన్నటి రోజున మనం గమనిస్తే 2.68% తగ్గింది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ అనేది తగ్గి ఉంటాయి. మార్కెట్ అయితే స్టేబుల్గా ఉందని చెప్పేసి ఇండియా విక్స్ అనేది చెప్తుంది. యుఎస్ మార్కెట్స్లో డేటా అనేది కొంత నెగిటివ్ వచ్చింది. డాలర్ ఇండెక్స్ మనం చూసుకున్నట్టయితే షార్ప్గా రైజ్ అయింది. మనం చూసే సమయానికైతే కొద్దిగా పాజిటివ్గా కనిపిస్తుంది. ఇక యుఎస్ మార్కెట్స్ కూడా దానికి సంబంధించిన డేటా అనేది ఫండమెంటల్గా నెగిటివ్గా వచ్చినప్పటికి కూడా పాజిటివ్గానే రెస్పాండ్ అయింది. మంచి సాలిడ్ మూవ్ వచ్చింది. బట్ ఈరోజు మనం చూస్తున్న సమయానికి కొంత ప్రాఫిట్ బుకింగ్లో లేదా నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. మనం చూస్తున్న సమయానికి 15 పాయింట్లు నెగిటివ్గా ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీలో మనం అనుకున్నాం కదా 52,000 లెవెల్ అనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి, ఇక్కడ 24,000 లెవెల్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ కంటిన్యూస్గా ఏం జరుగుతుందంటే ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటున్నారు కానీ సాలిడ్గా సెల్లింగ్ అయితే చేయట్లేదు. బట్ ఇక్కడ కొద్దిగా మళ్ళీ హ్యామర్ ఫార్మేషన్ జరిగింది. సో చూద్దాం ఇంపార్టెంట్ లెవెల్స్ 23,500 దగ్గర హోవర్ అయ్యి అక్కడ నుంచి ఏదన్నా ప్యాటర్న్ కనిపించి బ్రేక్అవుట్ తీసుకుంటే ఇంక పైకి అప్ సైడ్ వెళ్ళొచ్చు, లేదంటే కూడా కన్సోలిడేషన్ లేదా బేరిష్ సెంటిమెంట్ అనేది డెవలప్ చేయొచ్చు. ఇక గిఫ్ట్ నిఫ్టీ మనం చూస్తే ప్రస్తుతానికైతే ఆల్మోస్ట్ ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. 23,592 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవుతుంది. మనం చూస్తున్న సమయానికి ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉంది. ఇక నిఫ్టీ వచ్చేసరికి 23,567 దగ్గర క్లోజ్ అయింది. సో ఒక 20 పాయింట్లు 22 పాయింట్లు డిఫరెన్స్, 25 పాయింట్స్ దగ్గర డిఫరెన్స్ కనిపిస్తుంది. మనం ఏంటంటే ఒక ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్మాల్ గ్యాప్ డౌను, ఓకే, లేకపోతే గ్యాప్ అప్ స్మాల్ అనమాట, పెద్ద భారీ ఎత్తులో ఉండదు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో 20-30 పాయింట్లు గ్యాప్ అప్ గ్యాప్ డౌన్ అవి స్కోప్ అయితే కనిపిస్తూ ఉంది. ఇక కొన్ని స్టాక్స్ అయితే మనం వాచ్ లిస్ట్లో పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఇక్కడ చూడండి కొన్ని స్టాక్స్ సంబంధించిన కామెంటరీ కానీ అదంతా కూడా ఉంది, చదవండి. ఈ యొక్క లింక్ అనేది నేను మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా సమరీ అనేది మనం తీసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీలో based on the moving averages కానీ ఇండికేటర్స్ కానీ చూస్తే టోటల్గా సమరీ డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది సైజ్ చేస్తూ ఉంది. అదేవిధంగా నిఫ్టీలో మనం తీసుకున్నట్టయితే moving averages and indicators daily time ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది సైజ్ చేస్తూ ఉంది.
మన ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.